Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంటల సాగు చేసే ప్రతి రైతు తప్పనిసరిగా పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికే గురించి తెలిసి ఉండాలి. దాని యొక్క ఉపయోగం గురించి తప్పనిసరిగా ప్రతి రైతు తెలుసుకోవాలి. ఎందుకంటే పంటకు అధిక దిగుబడి రావాలంటే పదమూడు సున్నా నలభై ఐదు చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే అధిక సంఖ్యలో పూత రావాలన్నా గూడ రావాలన్నా పదమూడు సున్నా నలభై ఐదు అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇదే కాకుండా మొక్కలలో పెరుగుదలను పదమూడు సున్నా నలభై ఐదు అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు తప్పనిసరిగా రెండు నుండి మూడు సార్లు పూత పిందె ఏర్పడే సమయంలో పదమూడు సున్నా నలభై ఐదుని స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికే గురించి పూర్తి సమాచారం కూడా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలకైతే వెళ్దాం. ఎన్పికే పదమూడు సున్నా నలభై ఐదు. ఈ ఎన్పికే పదమూడు సున్నా నలభై ఐదు ఎరువులలో పదమూడు శాతం నైట్రోజన్ అనగా యూరియా, నలభై ఐదు శాతం పొటాష్ ఉంటుంది. ఇది వంద శాతం నీటిలో కరిగేటటువంటి ఎరువుగా చెప్పవచ్చు. ఈ పదమూడు సున్నా నలభై ఐదు దీనిని మొక్క ఎదుగుదల దశలోను, అదేవిధంగా కాయ, పూత, పిందె ఏర్పడు దశలోను స్ప్రే చేసుకోవచ్చు. పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికను పంటలలో పూత, పిందె ఏర్పడు దశలో వాడినట్లయితే పూత, పిందె రాలే సమస్య
అధిగమించడమే కాకుండా
ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికే అనేది మొక్కలలో కిరణజన్య సమయక్రియ సక్రమంగా జరగడంలోను, అదేవిధంగా పత్రహరిత శాతం పెంపొందించడంలోను, మొక్కలకు వ్యాధి నిరోధక శక్తి పెంచడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పి. అదేవిధంగా ఇందులో నత్రజని ఉండటం వల్ల మొక్కలలో పత్రహరిత శాతాన్ని పెంచడము, అదేవిధంగా మొక్కలు ఎదుగుదలలోను గ్రోతింగ్ రావడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. తర్వాత ఇందులో పొటాష్ ఉండటం వల్ల కాయ సైజు పెరగడంలో, కాయ ఆకర్షణీయంగా రంగు, రుచి, నాణ్యతగా ఉండటంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. దీంతో పాటుగా గూడ రాలే సమస్యను కూడా ఇది అధిగమిస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఇందులో పొటాష్ అనేది ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఉండ ఉండటం ద్వారా కాయ బరువు పెరగడంలోను, గింజ నాణ్యత బరువు పెరగడంలోను ఈ పదమూడు సున్నా నలభై ఐదు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికేను ఏ ఏ పంటల్లో వాడుకోవాలి కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపుగా అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. అనగా కూరగాయ పంటలు, వాణిజ్య పంటలు, పండ్ల పంటల్లోను, పూల పంటల్లోను అన్ని రకాల ప పంటలలో ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికేను వాడుకోవచ్చు. ఈ పదమూడు సున్నా నలభై ఐదు యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఒక ఒకటి లేదా రెండు కేజీలు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. దీని యొక్క పైపాటు స్ప్రే చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక ఎకరా నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు. డ్రిప్ ద్వారా కనుక అందించాలనుకుంటే రెండు లేదా మూడు కేజీలు ఒక ఎకరానికి డ్రిప్ ద్వారా అందించవచ్చు. ఈ పదమూడు సున్నా నలభై ఐదును పంటలలో రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి పైపాటున స్ప్రే చేసుకోవచ్చు, రెండవది డ్రిప్ ద్వారా మొదళ్లకు అందించవచ్చు. పంటలలో పూత పిందె ఏర్పడే దశలో పదమూడు సున్నా నలభై ఐదును కనుక మనం వాడినట్లయితే ఎక్కువ సంఖ్యలో పూత రావడంలోను, వచ్చిన పూత కాయగా మారి కాయ బరువు సైజు పెరగడంలోనూ ఈ పదమూడు సున్నా నలభై ఐదు అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.